Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ రోజు వచ్చి మీకు Saggubiyyam java అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సమ్మర్ వచ్చేసింది కదా, ఆల్మోస్ట్ బాగా హీట్ ఎక్కువ ఉంటుంది కదా బాడీలో. సో మజ్జిగతో పాటు ఇలాగా జావ కూడా చేసుకుంటే చాలా మంచి హీట్ని అయితే తగ్గించే రిజల్ట్ అయితే వస్తుంది.
I am proud of you.
And మనకు కావాల్సింది ఏంటంటే ఒక బౌల్ సగ్గుబియ్యం అయితే తీసుకోవాలి. అండ్ తీసుకున్నాక ఏంటంటే నేనైతే ఇలా వాటర్లో నానపెడతాను అనమాట. అంటే వాటర్లో క్లీన్ చేస్తాను కాసేపు, ఒక ఫైవ్ మినిట్స్ అలా నానపెట్టాక కుక్ చేస్తాను. ఇప్పుడైతే నేను నానబెడుతున్నాను అనమాట ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని. అండ్ మన సెట్టింగ్ అంతా కూడా చేంజ్ అయిపోయింది చూసారా.
మీరు మారారు, మీరు మారారు, మీరు మారిపోయారు.
అండ్ ఇప్పుడు దీంట్లోకి వచ్చి మనం కిస్మిస్ తీసుకున్నాం అనమాట. జీడిపప్పు ద్రాక్ష తీసుకున్నాము. అండ్ జీడిపప్పు ద్రాక్షని నేతిలో మనం వేయించుకోవాలన్నమాట ఎర్రగా వచ్చేలాగా. అంటే సేమ్ పాయసం ఎలా చేస్తామో సగ్గుబియ్యం జావ కూడా అలాగే చేసుకుంటామన్నమాట. అండ్ దీనివల్ల హీట్ అనేది బాగా రెడ్యూస్ అయిపోతుంది. సమ్మర్లో చాలా ప్రొటెక్ట్గా ఉంటుంది బాడీ కూడా. అండ్ వీక్లీ వన్స్ అయినా ట్వైస్ అయినా కనుక ఇది సగ్గుబియ్యం జావ తాగితే బాడీలో హీట్ అంతా పోయి మనము డీహైడ్రేట్ కాకుండా ఉంటుందన్నమాట బాడీ. అండ్ ఇప్పుడైతే నేను ఒక గిన్నె తీసుకున్నాను. దాంట్లో ఒక గ్లాస్ ప్యూర్ మిల్క్ వేసుకొని అండ్ ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ ఈ వాటర్ అన్నీ కూడా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయ్యేదాకా ఉంచాలి. అండ్ హీట్ అయ్యాక మనం ఏవైతే నానపెట్టుకున్నామో సగ్గుబియ్యము, అండ్ ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని దాంట్లో వేసేయడమే అనమాట. అండ్ ఎప్పుడైనా కూడా ఇలా సగ్గుబియ్యం కానీ లేదంటే ఏదైనా కూడా వన్స్ క్లీన్ చేసి యూజ్ చేయండి, ఎందుకంటే దాని మీద ఎలాంటి డస్ట్ ఉంటుందో మనకు తెలియదు కదా. అండ్ ఇప్పుడైతే నేను వేసేసి హీట్ చేస్తున్నాను. అండ్ సగ్గుబియ్యం ఉడకాలి కదా, ఉడకనివ్వండి. ఉడకనిచ్చాకే మనము నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేయాలి. నెక్స్ట్ వచ్చి నేను యాలక పొడి వేస్తున్నాను. దంచేసేసి రెండు యాలకులు అయితే వేసేసాను. అండ్ మంచి స్మెల్ వస్తుంది, ప్లస్ మంచి టేస్ట్ కూడా ఇస్తుంది యాలకులు వేయడం వల్ల. అండ్ నేనైతే ఈ జాగ్రీ స్మాల్ క్యూబ్స్ ఒక త్రీ తీసుకున్నాను. అండ్ వీటిని దంచేసేసాను పౌడర్ లాగా. అండ్ ఇప్పుడు ఉడికాక చూసారా, ఉడికాక ఈ ఉడికిన దాంట్లో ఇప్పుడు మనము ఏదైతే పే తీసుకున్నామో జాగ్రీ అది అది వేసుకోవాలి. చూసారా ఎలా పడిపోయిందో తిప్పడంలో.
చేతనైతే చెయ్యి, లేకపోతే అన్ని మూసుకొని కూర్చో.
ఈ టిప్స్ గురించి ఏంటంటే మనతో పాటు ఒక నలుగురికి తెలిస్తే వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది కదా అని అయితే నేను ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.
అండ్ ఇప్పుడు కాసేపు ఆ బెల్లం అంతా కూడా కరగనివ్వాలన్నమాట. చూసారు కదా, ఇలాగా మనం వేసేసిన బెల్లం అంతా కూడా మిక్స్ అయిపోయేదాకా కొంచెం సేపు ఉంచాలన్నమాట స్టవ్ మీద.
నాకు నాకు తెలుసు సార్, ఎక్కడ నొక్కాలో, ఎక్కడ మొక్కాలో, ఎక్కడ తొక్కాలో, ఎక్కడ పైకి రావాలో నాకు తెలుసు సార్ నాకు.
అండ్ ఆ బెల్లం అంతా కూడా మిక్స్ అయిపోవాలన్నమాట. ఈ పాలల్లో మిక్స్ అయిపోయి కరిగిపోవాలి. అండ్ చూసారు కలర్ కూడా చేంజ్ అయిపోయింది బెల్లం వల్ల.
షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ బెల్లం యాడ్ చేసుకుంటే మంచిదన్నమాట. ఏదైతే మనం రోస్ట్ చేసి పెట్టుకున్నామో అవి ఇంక ఇప్పుడు కలిపేసేసుకోవాలన్నమాట. ఇంకొంచెం నెయ్యి కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇలా తీసుకున్నట్టయితే హీట్ బాగా తగ్గిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, సమ్మర్ కదా, సో వీక్లీ వన్స్ అన్నా ట్రై చేయండి. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక నాకు కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి ఎలా ఉంది అని. ఇంకో మరో కొత్త వీడియోతో నేనైతే మీ ముందుకు వస్తాను. Keep watching my vlogs. Bye bye.